Afghanistan ఆసియాలో అతిపెద్ద కృత్రిమ నదిని నిర్మిస్తోంది. అతి త్వరలో యావత్ ప్రపంచాన్ని ఆఫ్ఘనిస్తాన్ ఆశ్చర్యపరచబోతోంది. ఏళ్ల తరబడి పేదరికంలో, ఆకలితో యుద్ధంలో మగ్గుతున్న ఆఫ్ఘనిస్తాన్ ఇలాంటిది సాధిస్తుందని ఎవ్వరూ అనుకోలేదు. ఆఫ్ఘనిస్తాన్ ప్రపంచంలోనే అతిపెద్ద కృత్రిమ కాలువను నిర్మిస్తోంది. ఇది ఆఫ్ఘనిస్తాన్ యొక్క విధిని తప్పక మారుస్తుంది. రెండు వందల నలభై ఐదు కిలోమీటర్ల పొడవు, ఐదు వందల అడుగుల వెడల్పు ఉన్న ఈ కాలువ పేరు కైసే ట్యాప్ కెనాల్. ఆఫ్ఘాన్ నిర్లక్ష్యం వల్ల ఈ కాలువ కట్టడానికి ఎవ్వరికీ ఎలాంటి సాయం కానీ, సామాగ్రిని కానీ లేదా ఇంజనీర్ కానీ ఇవ్వలేదు. ఈరోజు కెనాల్ దాదాపుగా వంద కిలోమీటర్లు తవ్వి ఉంది. అయితే ఆఫ్ఘనిస్తాన్ ఇంత పొడవైన కాలువను ఎందుకు నిర్మించాల్సి వచ్చింది? ఈ ప్రాజెక్ట్ ఆఫ్ఘనిస్తాన్ను ఆర్థికంగా బలపరుస్తుందా? తెలుసుకుందాం పదండి. అన్నిటిలో మొదటిది ఆఫ్ఘనిస్తాన్ యొక్క భౌగోళిక స్థితిని మనం అర్థం చేసుకోవాలి. ఇది పూర్తిగా భూపరివేష్టిత దేశం. అంటే దానికి సమీపంలో ఏ పక్కన కూడా సముద్రం లేదు. ఆఫ్ఘనిస్తాన్కు తూర్పున పాకిస్తాన్, పశ్చిమాన ఇరాన్, ఉత్తరం వైపు తుర్కమెనిస్తాన్ మరియు తజికిస్తాన్ సరిహద్దులు ఉన్నాయి. ఈశాన్య ప్రాంతంలో ఆఫ్ఘనిస్తాన్ చైనాతో చిన్న సరిహద్దును పంచుకోగా ఇది పూర్తిగా ఇతర దేశాలతో చుట్టుముట్టింది. దీని నీటి సరఫరాలో ఎనభై శాతం హిందూకుష్ పర్వతాల నుంచి మంచుతో కప్పబడి ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో అనేక పెద్ద నదులున్నాయి. వాటి నుంచి ఈ దేశం నీటిని పొందుతుంది. ఆఫ్ఘనిస్తాన్ యొక్క నీటి సరఫరాలో నలభై శాతం హెల్మాండ్ నది నుంచి వస్తుంది. ఇది హిందూకుష్ నుంచి మొదలై మొత్తం ఆఫ్ఘనిస్తాన్ను దాటి ఇరాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు వద్ద శాఖలుగా విస్తరిస్తుంది. ఈ నది ఈ రోజుల్లో ఇరాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్య రాజకీయ ఉద్రిక్తతగా మారింది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ఈ నదిపై ఆనకట్టను నిర్మిస్తోంది. ఇరాన్ యొక్క ఉద్దేశం ప్రకారం ఈ ఆనకట్ట హెల్మాండ్ మొత్తం ప్రారంభంపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. ఇప్పుడు రెండవ నది అమూల్ దర్యా వస్తుంది. దీన్ని ఆంగ్లంలో యాక్సిస్ రివర్ అని కూడా అంటారు. ఈ నది మధ్య ఆసియాలో అతి పొడవైన నది. ఇది ఉత్తర పాకిస్తాన్ మరియు మధ్య ఆసియా మధ్య పమ్మీ మరియు పర్వత శ్రేణి నుంచి మొదలై ఆఫ్ఘనిస్తాన్, తజికిస్తాన్ సరిహద్దు గుండా వెళ్లి తుర్కిమెనిస్తాన్ ప్రాంతంలో ప్రవేశించి బెంగాల్ దాటి అరల్ సముద్రంలో పడుతుంది. ఇది కాకుండా ఆఫ్ఘనిస్తాన్ యొక్క మిగిలిన నీటి సరఫరా కాబూల్, హరిరోడ్ మరియు పంజాబ్ నది నుంచి వస్తుంది. డెబ్బై శాతం విస్తీర్ణ పర్వతాలతో కప్పబడిన ప్రపంచంలోని దేశాల్లో ఆఫ్ఘనిస్తాన్ కూడా ఒకటి. ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలో ఇరాన్ మరియు పాకిస్తాన్ సరిహద్దులో ఎడారి ఉంది. కాబట్టి ప్రాథమికంగా కాందహార్ దిగువన ఉన్న ఈ ప్రాంతం మొత్తం ఎడారిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడి ప్రజల గురించి మాట్లాడుకుంటే ఆఫ్ఘనిస్తాన్లో చాలా జాతుల విభజనలు ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్ మొత్తం జనాభాలో నలభై రెండు శాతం మంది పసుదాన్లు, ఇరవై ఏడు శాతం మంది తాజిక్లు, తొమ్మిది శాతం హజారాలు మరియు తొమ్మిది శాతం మాత్రమే బ్యాగులు. మిగిలిన వాళ్ళు తుర్కమని మరియు బలోచ్ మొదలైన వాళ్ళు. ఆఫ్ఘనిస్తాన్ కథను పరిశీలిస్తే ఒక్క ఆఫ్ఘనిస్తాన్లో మాత్రమే పలు రకాల జాతి విభజనలున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ బహుశా మధ్య మరియు దక్షిణాసియాలో అత్యంత ముఖ్యమైన దేశం. ఎందుకంటే మొఘలులు దాద్రి, సూర్య, గజ్నీ, అబ్దాలీ మరియు ఖిల్జీలు ఇక్కడి నుంచి ఖండానికి వచ్చారు. ఇప్పుడు మనం ఆఫ్ఘనిస్తాన్ యొక్క నీటి వ్యవస్థ గురించి మాట్లాడుకుంటే ఈ నదులన్నీ ఆఫ్ఘనిస్తాన్ యొక్క నీటి అవసరాలను తీర్చడానికి సరిపోవు. అందుకే ఆఫ్ఘనిస్తాన్ ఎల్లప్పుడూ చాలా తీవ్రమైన నీటి సంక్షోభానికి గురవుతూ ఉంటుంది. కానీ యుఎస్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం తర్వాత చాలా తీవ్రంగా మారింది. ఆఫ్ఘనిస్తాన్లోని ఈ మొత్తం ఉత్తర ప్రదేశంలో నీటి కొరత చాలా ఎక్కువగా ఉంది. ఈ కొరతను అధిగమించడానికి ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం యాక్సెస్ నది నుంచి ఒక కృత్రిమ కాలువను తయారు చేయాలని యోచించింది. ఇది మొత్తం ఉత్తర ప్రాంతానికి రెండు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల కాలువ సహాయంతో దాదాపు ఐదు పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాల ఈ ఎడారి తిరిగి పచ్చని పొలాలుగా మారనుంది. నీరు వచ్చిన తర్వాత గోధుమలు మరియు అనేక ఇతర గింజలు ఇక్కడ పండిస్తారు. ఇక్కడ పండించే గోధుమల్లో యాభై శాతం ఇతర దేశాలకు ఎగుమతి చేస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ ప్రాజెక్ట్ మార్చి రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఐదులో పూర్తవుతుంది. పెద్ద పాశ్చాత్య ఇంజనీర్లు మరియు నిపుణులను ఆశ్చర్యపరిచేంత అద్భుతమైన ప్రణాళికలతో ఈ ప్రాజెక్ట్ జరుగుతోంది. ఈ ప్రాజెక్ట్ను మూడు దశలుగా విభజించారు. మొదటి మరియు రెండవ దశలో ఈ మొత్తం మార్గంలో తవ్వకాలు జరుగుతాయి. ఇప్పటి వరకు వంద కిలోమీటర్ల విస్తీర్ణంలో తవ్వకం పూర్తయింది. ఈ తవ్వకం కోసం రెండు వందల మంది స్థానిక కాంట్రాక్టర్లను నియమించారు. ఏడు వేల కంటే ఎక్కువ హౌల్ ట్రక్కులు మరియు ఎక్స్కవేటర్లు తీసుకోబడుతున్నాయి. ఈ మొత్తం ప్రక్రియను బ్రహ్మాండమైన రీతిలో నిర్వహిస్తున్నారు. ఎక్స్కవేటర్ మట్టిని తీసి లారీలో వేస్తుంది. పర్యవేక్షక ఇంజనీర్లు ఓకే అని అంగీకరిస్తే లారీ ఆ మట్టిని తీసుకువెళ్లి కాలువ ఒడ్డున వేస్తుంది. ఈ విధంగా కాలువకు సహజ సరిహద్దు ఏర్పడుతుంది. అదనపు ఖర్చు కూడా తగ్గుతుంది. ఇక్కడ అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే ఇరువైపులా భూమిలో నీటిపారుదల సాధ్యమవుతుంది. ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ఇప్పటికే ఈ కాలువ సరిహద్దులో కూరగాయలు మరియు మొక్కలను నాటడం మొదలుపెట్టింది. ఈ తవ్వకం పూర్తయిన తర్వాత ఇక్కడి నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ల దూరంలో అన్ని పొలాలకు నీటి పంపుల ద్వారా నీటిని అందిస్తారు. ఈ గొట్టపు బావులు, మోటార్లు నడపడానికి కరెంట్ అవసరం లేకుండా ఉండేలా ఈ పొలాల్లోని గొట్టపు బావులపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేయడం మరో గొప్ప విషయం. ఆఫ్ఘాన్ ఇంజనీర్లు ఈ ప్రాజెక్టును అమలు చేసేంత సమర్థులు కాదని చాలామంది చెప్పినట్లుగా ఈ ప్రాజెక్ట్ గురించి మీడియాలో ప్రచారం జరిగింది. అలాగే వీళ్ళు అక్కడ కాంట్రాక్టర్లకు సకాలంలో చెల్లింపులు చేయడం లేదని వదంతులు పుట్టుకొచ్చాయి. అయితే వాస్తవానికి అది నిజం కాదు. ఈ ప్రాజెక్ట్ పట్ల స్థానికులంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అన్నిట్లో మొదటిది, వేలాది మందికి ఉద్యోగాలు సృష్టించబడుతున్నాయి. రెండవది, దీనిపై కొంచెం లోతుగా పరిశోధన చేసినప్పుడు కాంట్రాక్టర్లకు సకాలంలో డబ్బులు రాకపోతే ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యేది కాదనే విషయం కూడా వెలుగులోకి వచ్చింది. ఇది కాకుండా జన్బుక్ మరియు ఫరీద్ ప్రావిన్స్లలో నివసించే ప్రజలు కూడా ఈ విషయంపై సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వారి ప్రాంతానికి నీరు వస్తుంది. ఆ తర్వాత వాళ్ళు పంటలు పండించగలుగుతారు, ఆహారాన్ని ఉత్పత్తి చేయగలుగుతారు, డబ్బు సంపాదించవచ్చు. ఈ ప్రాజెక్ట్పై ఇప్పటి వరకు ఒక సమస్య మాత్రమే ఉండేది. అదే ఈ నదిపై తుర్క్మెనిస్తాన్ మరియు బంగ్లాదేశ్ల మధ్య వాదన. ఈ రెండు దేశాలకు ఈ నది నుంచి వచ్చే నీరు సరఫరాను ఈ కాలువ యాభై శాతం ఎలా తగ్గిస్తుంది అని ఈ రెండు దేశాలు ఈ ప్రాజెక్ట్పై అనేక ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. ఈ అంశంపై ఆఫ్ఘాన్ ప్రభుత్వంతో ఈ రెండు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై రెండు నాటి ఆల్మటీ ఒప్పందం ప్రకారం ఆఫ్ఘనిస్తాన్కు ఇక్కడ హక్కు ఉందని తాలిబాన్ ఈ రెండు దేశాలను ఒప్పించే ప్రయత్నం చేస్తోంది. తుర్కమెనిస్తాన్ తన ప్రయోజనం కోసం ఈ నదిపై కరోన్ కాలువను నిర్మించగలిగితే ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు చేయకూడదు? నిజానికి కరోన్ కెనాల్ ప్రపంచంలోని అతిపెద్ద కాలువ. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తుర్కమెనిస్తాన్ నిర్మించింది. తర్వాత కరోన్ ఎడారిలో నీటిపారుదల కొరకు యాక్సెస్ నది నుంచి నీటిని తీసుకోవచ్చు. ఈ కాలువ కారణంగా తుర్కమెనిస్తాన్ ఈ మొత్తం ఎడారిని పొలాలుగా మార్చేస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ కూడా అలాంటిదే చేయాలనుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్కు బంగ్లాదేశ్ మరియు తుర్కమెనిస్తాన్ చాలా ముఖ్యమైనవి. ఆఫ్ఘనిస్తాన్ యొక్క విద్యుత్ సరఫరాలో ఎనభై శాతం ఈ రెండు దేశాల నుంచి వస్తుంది. అదేవిధంగా ఈ దేశానికి ఎగుమతుల్లో చాలా పెద్ద భాగం ఈ రెండు దేశాల గుండా వెళుతుంది. అలా జర్మనీ, నెదర్లాండ్, బెల్జియం మరియు ఆస్ట్రేలియాలకు చేరుకుంటుంది. కాబట్టి ఈ కాలువకు బదులుగా ఈ రెండు దేశాలు ఆఫ్ఘనిస్తాన్తో అనేక ఇతర విషయాలపై చర్చలు జరుగుతాయి. అయితే ఈ సమస్య రాజకీయంగా, ఆర్థికంగా పరిష్కరించబడిన ఈ ప్రాజెక్ట్ ఆఫ్ఘనిస్తాన్కు భారీ ప్రయోజనాలను తీసుకురానుంది. ఇలా గనుక జరిగితే ఆహార ధాన్యాల కోసం ఆఫ్ఘన్ మరే ఇతర దేశం నుంచి ప్రకటనలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కొన్ని సంవత్సరాల్లో ఆఫ్ఘనిస్తాన్లో ఆకలి బాధలు తగ్గిపోతాయి. ఆఫ్ఘనిస్తాన్ ఆహార ధాన్యాలు పండించడంలో స్వయం సమృద్ధి గల దేశంగా మారుతుంది. గత నలభై ఏళ్లుగా యుద్ధ మంటల్లో కాలిపోతున్న ఈ దేశానికి ఇంతకంటే పెద్ద ఊరట ఇంకేముంటుంది చెప్పండి? ఆఫ్ఘనిస్తాన్ చివరకు దాని ఆర్థిక అభివృద్ధిపై కూడా దృష్టి పెట్టాలని మనం ఆశిద్దాం. ఆఫ్ఘన్ ప్రజలు గత నలభై సంవత్సరాలుగా కష్టాలు అనుభవిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఎంతో కొంత సంతోషాన్ని పొందాలి కదా. నిజానికి వాళ్ళు ఆ అర్హతను సంపాదించుకున్నారని అనుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.